ఉందా?
ఉన్నదా? ఇంకోటి దగ్గర బ్రదర్.
ఆగు, అన్నా ఒక్క నిమిషం.
అది ఆ భూమి నుంచే వస్తుందమ్మా.
ఉందా? లోగో
నాలుగు.
మళ్ళీ కంటెంట్ వాడుకోవడానికి ఉంది.
బ్యాగులకి బ్యాగులు తీసి అవన్నీ రెండు
అమ్మా అమ్మా ఒకసారి ఏం జరిగిందో చెప్పండి సార్.
మేము మీడియం వాళ్ళు.
ఏం జరిగింది
ఏం జరిగింది ఒక రెండు నిమిషాలు చెప్పు, ఏం జరిగింది
అన్న
చెప్పండి,
అది చెప్పు.
చెప్పండి అమ్మ.
మాది one nought seven B by L Dilsukhnagar depot, Vidyanagar bus stop లో ఆమె మేము బస్ ఆపుకొని ప్యాసింజర్లు రిసీవ్ చేసుకున్నాము.
ఆగమన్నా, ఆగమన్నా.
టర్నింగ్ పాయింట్ ఉంది కదండి ఇక్కడ, ఆమె అక్కడ స్లో అవుతుంది, కొంచెం ముందుకు పోయినాక ఆపి తీసుకుందాం అన్నట్టుగా మేము ఆమె కోసం బస్ ఆపడానికి డ్రైవర్ ప్రయత్నిస్తుండు. అంతటి లోపలనే వెనకాల నుంచి ఒక బాటిల్ తీసుకొని వెనకాల పగలగొట్టేసింది, బీర్ బాటిల్ తో పగలగొట్టేసింది.
బీర్ బాటిల్.
చూసిన విట్నెస్ కూడా ఉన్నారు. ఈ నేను టిమ్ము వేరే వాళ్ళకి హ్యాండిల్ చేసి అన్న కొంచెం జాగ్రత్త అని చెప్పి ఆమెను పట్టుకున్నా. ఎందుకంటే గ్లాస్ చాలా డ్యామేజ్ అయింది, ప్యాసింజర్లకు కూడా అంత తల నిండా అన్ని గ్లాసెస్ పడ్డాయి. పట్టుకున్నా. ఒక మా ఇద్దరి మధ్యలో నాకు వదిలే బిడ్డ నాకు వదిలే బిడ్డ అంటే, చూడు పెద్దమ్మా నువ్వు కూసో, నువ్వు మా తల్లి లేకున్నావు, నువ్వు కూసో అని ఆమెను కూర్చోబెట్టినా. అంత తింటలేదు, చేతులు కట్టేసిన. ఆమెనైతే ఒక దెబ్బ కొట్టలేదు సార్, నేను చేతులు కట్టేసి కూర్చోబెట్టినా. కూర్చోబెట్టినాక హాఫ్ అన్ అవర్ కి తో ఇప్పేసుకుంది, మళ్ళీ పరిగెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఆగు పెద్దమ్మ, మీ వాళ్ళు వాళ్ళని ఉంటే నాకు ఫోన్ నెంబర్ ఫోన్ చేసి పిలిపిస్తా, డ్రైవర్ కి లాసు, ఇప్పుడు ప్యాసింజర్లు కూడా నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది, నువ్వు కొంచెం ఒక్క నిమిషం ఆగు ఆగు అంటే నేను తాగినా నాకు కొట్టేసినా అంటే ఆమెనే ఒప్పుకుంటుంది, నేను కొట్టేసినా అని కొట్టేసినా అని ఒప్పుకుంటుంది. ఆ తర్వాత బ్యాగ్ లా పాము తీసినా మీరు వేసింది సార్. అక్కడ ఉన్న వాళ్ళందరూ పరారు, నేను ఒక్కదానే ఆమెను పట్టుకున్నా, నా పాము ఇట్లా వెళ్ళిపోయింది ఇట్లా పెద్ద ఆ పాము నా మీద వేసింది.
నీ మీద వేసిందా పాము?
కాకపోతే విట్నెస్ చూడండి, వీళ్ళు ఉరికిరు, డ్రైవర్ ఉరికిరు, అందరు ఉరికిరు, అయినా ఆమెను నేను చేంజ్ చేసుకున్నా.
మేము అక్కడే ఉన్నాము కదా.
రైట్. ఇప్పుడు ఏమంటుంది ఈమె?
ఇంకో రెండు పాములు ఉన్నాయి ఆమె దగ్గర.
ఇప్పుడు ఏం చెప్తుంది ఈమె?
ఏం చెప్తుంది, నేను పాములు ఆడించుకునేటామను, మీరు బస్సు ఆపలేదు, నేను అందుకే మీ అద్దం బలగొట్టినా అంటుంది. మేము ముందుకొచ్చి స్లో చేసినాం, అక్కడ ఐరనాం ఉంది కదా, ఆమెను అడగండి మీరు చెప్తుంది, మీరు స్లో చేసిన ఎవరు ఆల్రెడీ బీరు బాటిల్ తీసుకొని కొడుతుంది బిడ్డ అని చెప్తుంది.
రైట్.
పాము ఎందుకు వేసినట్టు మరి మీ మీద?
నాకేంది అసలు సంచిలో ఆమె సంచి పట్టుకుంది, నేను హాఫ్ అన్ అవర్ ఆమె చేతులు పట్టుకుని అప్పటి వరకు పాము తీయలే. ఇక ఈమె
ఈమె ఆమె గ్లాసు ఇరగ పగలగొట్టింది అనేసి ఈమె ఆపింది ఆమెని. ఆమెను ఆపినందుకు ఈమె మీదకి పావిసిరి కొట్టింది.
రైట్, ఓకే ఓకే గ్లాస్ పగల కొట్టిందని మీరు ఆపారు.
అర్థమైందా? గ్లాసు పగలగొట్టింది ఆల్రెడీ.
ఇప్పుడు డ్రైవర్ కి ఇప్పుడు ఆరు వేలు ఏడు వేలు వేస్తారు,
పగలగొట్టినందుకు బస్సు పక్కకు ఆపేసిండ్రు.
అవును
మళ్ళీ డిపో స్పేర్ పెడతారు.
ఆపేసినందుకు ఆమెను దిగి ఆమె పట్టుకుంది.
మాకు మాకు ఇప్పుడు ఎయిట్ థర్టీకి వెళ్ళాల్సిన డిపో బస్సు ఈ జామ్ వల్ల, ఈ మహాలక్ష్మి టికెట్ల వల్ల అందరూ సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి పని చేసిర్రు.
పట్టుకున్నందుకు నువ్వు నన్ను పట్టుకుంటావని పావిసింది.
మేము మా డ్యూటీ మేము చేయవలసిన కర్తవ్యం మాది.
అవును,
ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే మాకు ప్రాణభయం ఉంది సార్. ఒక్కరు కొట్టి చంపుతున్నారు, ఇప్పుడు పాములు వదులుతున్నారు, రేపు రేపు ముఖం మీద యాసిడ్ కూడా పోస్తారు. మేము ఎట్లా డ్యూటీ చేయాలి సార్ చెప్పండి? ఇప్పుడైతే వీళ్ళందరూ చూసిర్రు, పా పాము ఇసిరింది అయితే అందరు చూసిర్రు. ఇప్పుడు అది ఒక విష విష సర్పం, నాకేమన్నా అవుతుంది, రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి?
రైట్ రైట్.